It's high time. పార్టీలో ప్రక్షాళనకు ఇదే సరైన సమయం. ఇప్పుడు కాకపోతే మరెప్పుడూ కాదు. డ్యామేజ్ కంట్రోల్ చేసుకోకపోతే దెబ్బైపోతాం అని అటెన్షన్ మోడ్లోకి వచ్చినట్టుంది సైకిల్ పార్టీ. డ్యూటీ మైండెడ్ గా పని చెయ్యని 48 మంది అన్య మనస్కులపై ఫోకస్ పెట్టి దారిలోకి తెచ్చుకోవడానికి సిద్ధమైంది టీడీపీ హైకమాండ్. కమిట్మెంట్ ఉన్న వాళ్లకే పెద్దపీటలేస్తామని డిసైడ్ అయింది.
ఫోటోలకు పోజులిస్తే సరిపోదు, పంక్చువాలిటీ తప్పితే తిప్పలే, పని చెయ్యకపోతే పనిష్మెంటే. ఫస్ట్ టైమర్లకు క్లాస్ పీకిన అధినేత. టీడీపీలో 48 మందికి గోడ కుర్చీ తప్పదా? పెన్షన్ల పంపిణీకి ముఖ్యమంత్రిగా నేనే హాజరవుతున్నా, ఎమ్మెల్యేలకు మాత్రం ఏమైంది? సీఎంఆర్ఎఫ్ చెక్కులను బాధిత కుటుంబాలకు అందచేయలేనంత బిజీగా ఉన్నారా? ప్రభుత్వం సూచించిన కార్యక్రమాల విషయంలోనే ఇంత నిర్లక్ష్యంగా ఉంటే పార్టీ పట్ల మీ చిత్తశుద్ధిని శంకించొద్దా? పార్టీ నాయకత్వాన్ని మరీ ఇంత తేలిగ్గా తీసుకుంటారా? ఇలా పార్టీ నేతలను కఠిన ప్రశ్నలతో కడిగేశారు సీఎం చంద్రబాబు. పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్ష జరిపి అక్కడికక్కడే నిలదీశారు సీఎం. పార్టీ సెంట్రల్ ఆఫీసుకు రావడం ఈ వారంలో ఇది రెండవసారి. పెన్షన్ల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల జారీలో పాల్గొనని 48 మంది ఎమ్మెల్యేల లిస్టు రాసుకుని వారికి వెంటనే నోటీసులు ఇచ్చి సంజాయిషీ తీసుకోవాలని ఆదేశించారు. ప్రజల మధ్య ఉండి బాధ్యతగా పనిచేయాలి, ఫోటోలకు పోజులిస్తే సరిపోదు అని వార్నింగ్ ఇచ్చారంటే ప్రక్షాళనపై పార్టీ అధినేత ఎంత సీరియస్ గా ఉన్నారో అర్థమవుతోంది. ఏ రాష్ట్రంలో ఇవ్వనంత పెన్షన్లు ఇస్తున్నాం, ఇదే పార్టీకి ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం, అందుకే దీన్ని పండుగలా నిర్వహిద్దామనేది చంద్రబాబు అభిప్రాయం. ప్రతి నెల ఆరంభంలో ఆ మేరకు శ్రమిస్తున్నారు కూడా. కానీ కొందరు ఎమ్మెల్యేలు లైట్ తీసుకోవడం ఆయన దృష్టికొచ్చింది. ప్రజాసేవ అంటే తాత్కాలిక ప్రచారం కాదు, నిరంతర బాధ్యత అని ఎమ్మెల్యేలకు క్లాస్ పీకారు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ వ్యవహారంపై కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రజలతో నేరుగా మమేకమయ్యే ఇలాంటి అరుదైన సందర్భాలని ఎమ్మెల్యేలు సీరియస్ గా తీసుకోకపోవడాన్ని తప్పుబట్టారాయన. ప్రజా దర్బార్లు నిర్వహించకపోవడం, ప్రజల సమస్యల పరిష్కారానికి దూరంగా ఉండడం, పార్టీ ఇచ్చిన కార్యక్రమాల్లోనూ నిర్లక్ష్యం చూపడం, ఇలా రకరకాల కంప్లైంట్లతో 48 మంది ఎమ్మెల్యేలు సీఎం హిట్ లిస్టులో చేరిపోయారు. వీళ్లలో 90% మంది మొదటిసారి ఎమ్మెల్యేలు. ఫస్ట్ టైమర్లే బాధ్యతగా ఉండకపోతే ఎలా అని సూటిగా అడిగేశారు పార్టీ అధినేత. ప్రజాసేవ, పార్టీపై నిబద్ధత, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవడమే నిజమైన నాయకత్వ లక్ష్యంని గుర్తు చేశారు. భవిష్యత్తులో ఇదే నిర్లక్ష్యం రిపీట్ అయితే, పద్ధతి మార్చుకోకపోతే యాక్షన్ తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు సీఎం. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తోంది. ప్రజల్లో పార్టీ స్థితిగతుల్ని లెక్కపెట్టుకోవాల్సిన కీలక సమయం ఇది. అందుకే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరును గమనిస్తూ ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్టులు తెప్పించుకుంటున్నారు అధినేత చంద్రబాబు. దాదాపు 40% మంది ఎమ్మెల్యేలు క్రమశిక్షణ తప్పుతున్నట్టుగా గ్రహించి గట్టిగా మందలించారు వారిని. ఇంతకీ ఆ 48 మంది ఎమ్మెల్యేలు ఎవరు అన్నదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ ని హీటెక్కిస్తున్న టాపిక్.